Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
నమస్కారం అండి. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో APAAR ID అనేది అసలు ఏమిటి, దాన్ని ఎలా జనరేట్ చేయాలి, అది ఏ విధంగా ఏమి కావాలి, అసలు ఈ APAAR ID అనేది వల్ల యూజెస్ ఏందనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇందుకు గాను మనం ముందుగా మీ ఫోన్లో ఉన్నటువంటి గూగుల్ లేదా క్రోమ్ బ్రౌజర్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ కనపడుతుంది. మనం సెర్చ్లో APAAR ID అని టైప్ చేసినప్పుడు మనకి apaar.education.gov. అని ఒక వెబ్సైట్ అనేది మనకి చూపించడం జరుగుతుంది. అయితే ఈ అపార్ అనే ఈ వెబ్సైట్ మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి అపార్ వెబ్సైట్ అనేది మనకి చూపించడం జరుగుతుంది. ఈ అపార్ వెబ్సైట్ అనేది దేని నిమిత్తం అంటే, అసలు ఈ అపార్ అంటే పూర్తి form Automated Permanent Academic Account Registry అని దీని యొక్క పూర్తి అర్థము. మనం ఇక్కడ దీని యొక్క అబ్రివేషన్ కూడా ఇక్కడ ఈ వెబ్సైట్లో మనకి ఇవ్వడం జరిగింది. Automated Permanent Academic Account Registry అని అర్థము. అయితే One Nation One Student ID create కోసము ఈ యొక్క అపార్ ఐడిని ఇవ్వడం జరిగింది. Your gateway to a seamless digital academic journey, APAAR ID helps in seamless integration of skills and experiences into a credit based system. ఈ APAAR ID అనేది ఇదిగో ఈ విధంగా ఈ ఫోటోలో ఉన్న విధంగా విద్యార్థులకి క్రియేట్ కావటం జరుగుతుంది. ఈ విధంగా APAAR ID create అయితే దాన్ని మనం ప్రింట్ కూడా తీసుకోవచ్చు. అసలు అపార్ బెనిఫిట్స్ ఏంటి అంటే, recognized learning achievements, allows student to choose own learning path, enable student mobility and academic flexibility కోసం. దానివల్ల ఈ అపార్ వల్ల విద్యార్థులకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అయితే ఈ అపార్ని ఇక్కడ మీరు గమనించినట్టయితే ఇక్కడ స్కూల్ నుంచి ఈ కాలేజ్కి అనేది విద్యార్థి యొక్క ఇవి విషయాలు అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. అయితే మనం how to get the APAAR, అపార్ని ఎలా ఎంచుకోవాలంటే ముందుగా ఈ యొక్క పేరెంట్స్ని మనం ఎడ్యుకేట్ చేయాలి. Parents visit to school to learn about APAAR ID. అసలు APAAR ID ఎందుకు, ఏంటనే దానికోసం మనము వారికి తెలియజేయాలి. అదేవిధంగా రెండో స్టెప్లో consent submitted. Parents fill up consent form voluntarily for APAAR ID creation కోసము విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు మన కాన్సెంట్ ఫామ్ అనేది సమర్పించమని అడగాలి. అదేవిధంగా APAAR ID generated, ఇది ఎక్కడ జనరేట్ అవుతుందంటే UDISE system generates APAAR ID against PEN ID of student. యూడైస్లో మనం విద్యార్థులకి APAAR ID అనేది జనరేట్ చేయడం జరుగుతుంది. దీన్ని uploaded to DigiLocker. APAAR ID is pushed into student DigiLocker. Student యొక్క వ్యక్తిగత డిజీ లాకర్ అకౌంట్కి అపార్ ఐడిని కూడా మనం యాడ్ చేసుకుంటాం. అప్పుడు విద్యార్థికి సంబంధించిన అన్ని వివరాలు అనేది ఆ యొక్క డిజీ లాకర్లో కూడా లభ్యం కావడం జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క అపారుకు సంబంధించినటువంటి ఈ వెబ్సైట్లో మనకి పూర్తిగా APAAR empowerment student to accumulate and store their academic accomplishment, facilitating seamless transaction between institution for the pursuit of further education. The APAAR ID simplifies the process of credit recognition and transfer right from the school level, thereby streamlining academic progression and recognition of prior learning. ఇక్కడ ఈ విధంగా ఈ యొక్క విషయాలను అనేది మీరు ట్రాన్స్లేట్ అనే దాంట్లో చెక్ చేసుకోవటం ద్వారా మీరు దీన్ని తెలుగులో కూడా ఒక దేశం ఒక విద్యార్థి ఐడి అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది గుర్తింపు కార్డు ద్వారా కూడా విద్యార్థులకు పనిచేస్తుంది. ఈ అపార్ గురించి అనేది మీరు ఏం చేయాలనేది ఇక్కడ పూర్తిగా దాన్ని ఎలా పొందాలి, ఎలా ఎందుకోసం రూపొందించింది, ఇదన్నీ మీరు ఈ యొక్క అపార్ వెబ్సైట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. అయితే దీని తర్వాత విద్యార్థుల పేరెంట్స్ నుంచి మనం కాన్సెంట్ ఫామ్ అనేది సేకరించుకోవాలి. దాని మోడల్ కూడా నీకు వీడియోలో నేను చూపించడం జరుగుతుంది. మనకి విద్యార్థి యొక్క తల్లిదండ్రుల ద్వారా అపార్ ఐడి కాన్సెంట్ ఫామ్ అనేది మనం సేకరించాలి. అపార్ ఐడి నమోదు కోసం విద్యార్థి తల్లి, తండ్రి చట్టపరమైన సమక్షం ద్వారా సమ్మతి పత్రం ఇది. పాఠశాల పేరు రాయాలి, వారు యూడైస్ కోడ్ రాసివ్వాలి. నేను డాష్ సహజమైన చట్టపరమైన సంరక్షణ మైనర్ విద్యార్థినికి ఏ క్లాసు, వారి అబ్బాయి ఏ క్లాస్ చదువుతుంది అని వాళ్ళ తల్లిదండ్రుల పేరు అనేది ఫస్ట్ రాయాలి. తర్వాత ఆ విద్యార్థి పేరు, ఏ క్లాస్ చదువుతున్నాడు, వాళ్ళ పెన్ను నెంబరు, ఆ వివరాలు అవన్నీ, ఆధారు, పెన్ను, ఈ కింద తెలుపబడిన ఉద్దేశాలు, దాని వివరాలన్నీ మనం ఆ యొక్క విద్యార్థికి తెలియజేసి ఈ సెలవుల్లోనే విద్యార్థి ద్వారా ఈ ఆధార్ కాన్సెంట్ ఫామ్ అనేది తీసుకురావాలి. ఇక్కడ ఈ వివరాలన్నీ అందులో అడుగుతారు. కింద అడుగున ఇక్కడ తల్లి, తండ్రి లేదా చట్టపరమైన సంరక్షకుని సంతకం అనేది ఇందులో ఇక్కడ ఉండాలి. దీనివల్ల ఎటువంటి ప్రభావితం కాదు. కాబట్టి దీన్ని చక్కగా ఈ యొక్క ఇది తెలుగులో అపార్ ఐడి కోసం కాన్సెంట్ ఫాము మీకు ఇక్కడ చూపించడం జరిగింది. అదే ఇంగ్లీష్లో కూడా ఈ విధమైన కాన్సెంట్ ఫాము నా లింకులు అనేది ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని విద్యార్థులు ప్రతి విద్యార్థికి ఈ యొక్క consent form by father or mother, legal guardians of student for APAAR ID generation. APAAR ID generation కొరకు ఈ కాన్సెంట్ ఫామ్ అనేది పేరెంట్స్ ద్వారా ప్రతి పాఠశాల యొక్క హెచ్ఎం గారు ప్రతి విద్యార్థి కొరకు దీన్ని సేకరించాల్సి ఉంటుంది. కాబట్టి ఆ ఫామ్ అనేది ఈ మోడల్లో ఉంటుంది. మరి ఇవన్నీ సేకరించిన తర్వాత ఇప్పుడు అపార్ ఐడి అనేది మనం ఎక్కడ జనరేట్ చేయాలంటే మనం గూగుల్లోకి వెళ్ళి యూడైస్ ప్లస్ అని సెర్చ్ చేసి మీ పాఠశాల యొక్క యూడైస్ ప్లస్ స్టూడెంట్ మాడ్యూల్ అనేది ఓపెన్ చేయండి. యూడైస్ ప్లస్ స్టూడెంట్ మాడ్యూల్, ఇక్కడ మనకి యూడైస్ ప్లస్ స్టూడెంట్ మాడ్యూల్ కనిపిస్తుంది. ఈ యొక్క యూడైస్ ప్లస్ స్టూడెంట్ మాడ్యూల్ని ఓపెన్ చేయండి.
ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా మనకి పేజీ అనేది ఓపెన్ కావటం జరుగుతుంది. ఇక్కడ మనం స్టేట్ లాగిన్లో ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకుంటాము, గో మీద క్లిక్ చేస్తాము. తర్వాత మన పాఠశాల యొక్క యూజర్ ఐడి వద్ద మీ పాఠశాల యూడైస్ కోడ్ ఎంటర్ చేస్తారు. పాస్వర్డ్ కూడా మీ పాస్వర్డ్ ఎంటర్ చేస్తారు. అక్కడ క్యాప్చా కూడా కనపడేది, అక్కడ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క పాఠశాలకు సంబంధించి లాగిన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరు ఇక్కడ 24-25 మీద సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న వెంటనే మీ పాఠశాల సంబంధించి అన్ని తరగతుల వివరాలు ఇక్కడ చూపించడం జరుగుతుంది. మీకు ఇక్కడ ఈ యొక్క సైడ్ ఉన్నటువంటి ఈ డాష్ బోర్డ్ ఇంటూ మీద క్లిక్ చేస్తారు. మీరు గమనించున్నట్లయితే ఇలా సైడు ఉంటుంది. ఇక్కడ త్రీ డాట్స్ మీద సెలెక్ట్ చేసుకొని ఇక్కడ డెస్క్టాప్ మోడ్ ఆన్ చేసుకోండి దయచేసి. ఎప్పుడైనా ఇక్కడ మనం ఏం చేయాలంటే ఈ యారో మార్క్ మీద మీరు ఒకసారి టచ్ చేయండి. మీకు ఈ మెనూ అనేది ఈ విధంగా సైడ్ మెనూ చూపిస్తుంది. దీంట్లో మనకి ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకుంటున్నామో అపార్ మాడ్యూల్ అనేది ఉంటుంది. ఈ అపార్ మాడ్యూల్ మీద మనం క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అపార్ మాడ్యూల్ ఓపెన్ అవుతుంది. ఈ అపార్ మాడ్యూల్లో APAAR ID module మీద మనం క్లిక్ చేసినప్పుడు విద్యార్థుల పేర్లు మనకి చూపించడం జరుగుతుంది. ఇక్కడ స్టూడెంట్స్ జీపీ అనేది చేయకుండా, ఇంతవరకు జీపీ అనేది చేయకుండా ఎవరికైతే పెండింగ్లో ఉందో, ఇన్కంప్లీట్లో ఉన్నారో వారికి ఇక్కడ ఆధారు అపార్ ఐడి అనేది జనరేట్కి బ్లూ కలర్లో చూపిస్తుంది. కానీ మనకి బ్లూ కలర్లో అనేది అది చూపించలేదు. మనము జనరేట్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ ఏమొస్తుందంటే ఇక్కడ అపార్ ఐడి జనరేషన్ డిజేబుల్డ్. ఎందుకంటే please ensure the following conditions before proceeding for APAAR ID generation. Student basic profile should be updated. మనం జీపీ అనేది అప్డేట్ చేయాలి. Student should have a unique PIN assign. విద్యార్థికి ఒకే పెన్ నెంబర్ ఉండాలి. Aadhaar details should be provided and verified. Aadhaar details అనేది ప్రొవైడ్ చేసి ఉండాలి, అది వెరిఫై అయి ఉండాలి. Student name in school record and name as per Aadhaar should be the same. ఆధార్లో ఉన్న పేరు, స్టూడెంట్ రికార్డ్ స్కూల్ రికార్డులో ఉన్న పేరు రెండు సేమ్గా ఉండాలి. Mobile number should be updated in the student profile. అంటే మనం తప్పనిసరిగా ఆ విద్యార్థి యొక్క జనరల్ ప్రొఫైల్ అనేది తప్పనిసరిగా అప్డేట్ చేసి ఉండాలి. అప్పుడు మాత్రమే మనకు అపార్ ఐడి అనేది జనరేట్ కావడం జరుగుతుంది, జనరేట్ చేయగలుగుతాము. ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ అంతా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ యాక్షన్ దగ్గర ఇక్కడ బ్లూ కలర్లో మనకి ఇక్కడ చూపిస్తాయి. ఎప్పుడు మనం జనరల్ ప్రొఫైల్ అనేది అప్డేట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి జనరేట్ అని చూపిస్తుంది. మనం ఇన్కంప్లీట్ ప్రొఫైల్ అనేది ఇన్కంప్లీట్లో ఉన్నప్పుడు మనకి ఇక్కడ జనరేషన్ అనేది బ్లూ కలర్లో రాదు. ఒకవేళ మనం జనరేట్ మీద క్లిక్ చేసినా కూడా మనకి అలర్ట్ మెసేజ్ అనేది చూపించడం జరుగుతుంది ఈ విధంగా. అయితే ఇప్పుడు ఒకవేళ ప్రొఫైల్ అనేది మనం కంప్లీట్ చేస్తున్నట్టయితే ఎలా ఉంటుందో నెక్స్ట్ ఒకసారి సెలెక్ట్ సెక్షన్ మీద సెలెక్ట్ క్లాసు సెక్షను తర్వాత గో మీద క్లిక్ చేయండి. ఒకసారి ఇప్పుడు ninth class section A section మీద సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేస్తున్నాము. గో మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ విద్యార్థుల పేర్లు కనిపిస్తాయి. వారి ప్రొఫైలు ఎప్పుడైతే కంప్లీట్ అయి ఉంటుందో, ప్రొఫైల్ స్టేటస్ కంప్లీట్ అయ్యిందో వారికి మాత్రమే ఇక్కడ మీరు పూర్తిగా ఈ సెక్షన్ చూడండి. జీపీ ఎవరికైతే కంప్లీట్ అవుతుందో వారికి మాత్రమే ఈ బ్లూ కలర్లో యాక్షన్ దగ్గర జనరేట్ అని చూపిస్తుంది APAAR ID. ఇంకా జనరేట్ కాలేదు కాబట్టి not available అని చూపిస్తుంది. దయచేసి ఈ బ్లూ కలర్ ఉన్నప్పుడే మీరు APAAR ID అని జనరేట్. ఇక్కడ మీరేం చేయాలంటే ఆధార్లో ఉన్న డేటా, మన స్కూల్లో ఉన్న డేటా అంతా మనం చెక్ చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ మీరు జనరేట్ మీద ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఫామ్ ఓపెన్ అవుతుంది. ఆ విద్యార్థికి సంబంధించి ఇక్కడ బేసిక్ ఇన్ఫర్మేషను, ఆ విద్యార్థి పేరు, ఆ విద్యార్థి పెన్ నెంబరు ఇవన్నీ చూపిస్తాయి. మనకి ఇంకా ఆ విద్యార్థికి సంబంధించి అన్ని అంశాలు మనకి తెలియాలంటే ఈ యొక్క ప్లస్ బటన్ మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఆ విద్యార్థికి సంబంధించి జెండరు, క్లాసు, మొబైల్ నెంబరు, తర్వాత ఫాదర్ నేము అవన్నీ చూపించడం జరుగుతుంది. ఏమన్నా ఆధార్లో ఏమైనా మార్పులు ఉన్నట్టంటే మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. Do you want change Aadhaar details అంటే అక్కడ ఆధార్ నెంబర్ కానీ ఆధార్లో ఉన్న పేరు కానీ ఇక్కడ మనం సెర్చ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ కాన్సెంట్ ఫామ్ అనేది మనకి విద్యార్థి తండ్రి సమర్పించి ఉంటారు కాబట్టి దానికి సంబంధించి ఇక్కడ ఐ అంటే విద్యార్థి తండ్రి పేరు సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత యాజ్ the self వచ్చేసి ఆయన తండ్రి, తల్లి, లీగల్ గార్డియన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఆ విద్యార్థి తండ్రి ఆయన ఏం సమర్పించున్నాడు అనేది ఆధారా, పాన్ నెంబరా, ఎపిక్, డ్రైవింగ్ లైసెన్స్, పాస్పోర్ట్ ఏది సంబంధించి ఆయనకు సంబంధించి ప్రూఫ్ ఏది వచ్చి ఉంటే అది దాని యొక్క నెంబర్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆధారు అతను ప్రూఫ్గా సబ్మిట్ చేస్తుంటే పేరెంట్ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తాము. తర్వాత ఇక్కడ ప్లేస్ ఆఫ్ కాన్సెంట్ ఎక్కడ మనం చేస్తుంటే ఆ ప్లేసు ఇక్కడ ఆటోమేటిక్గా హెచ్ఎం పేరు అనేది కింద మనకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ డేట్ ఆఫ్ ఫిజికల్ కాన్సెంట్, అది ఇది ఏ రోజు ఫిజికల్గా చేస్తున్నారో, కాన్సెంట్ ఫామ్ ఏ రోజు ఇచ్చున్నారో వాళ్ళు, ఆ డేట్ అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఆ డేట్ అనేది క్యాలెండర్ నుంచి మనం డేట్ సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సెలెక్ట్ చేసుకొని ఫైనల్గా సబ్మిట్ బటన్ మీద మనం క్లిక్ చేస్తాము. మనకు వెంటనే APAAR ID అనేది జనరేట్ కావడం జరుగుతుంది.